హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Gujarat Pilla. ఈరోజు వీడియోలో బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా మనం అప్పడాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత ఓపిక ఉన్న వాళ్ళు చాలామంది ఇంట్లోనే సంవత్సరానికి సరిపడా అప్పడాలు అయితే తయారు చేసుకొని పక్కన పెట్టుకుంటారు. మనం బయట తెచ్చుకునే అప్పడాల కంటే ఇవే చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే ఈజీ ప్రాసెస్ అండి. ఇన్ని రోజులు అనవసరంగా బయట కొనుక్కున్నామే అనుకుంటారు. రాత్రి పడుకునే ముందు ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. నేనైతే 4-5 సార్లు కడిగాను, కొంచెం డస్ట్ లాగా వచ్చింది. ఇంతకుముందు నేను వడియాలైతే ట్రై చేశాను, కానీ అప్పడాలు ఎక్కువగా ట్రై చేయలేదు. ఒకసారి 2 సార్లు ట్రై చేశాను అంతే. మార్నింగ్ మనం లేచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత నిదానంగా రాత్రి నానబెట్టుకున్న ఈ రేషన్ బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పాలలాగా ఉండాలి, చిక్కటి పాలలాగా పిండి ఉండాలి మనం రుబ్బుకునేటప్పుడు, అలా చూసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని మనం మిక్సీలో ఈ పిండి మొత్తం పట్టేసుకోవాలి. కొంచెమే నానబెట్టా కాబట్టి ఒకసారి మిక్సీలో పడితే సరిపోతుంది, 2-3 సార్లు పట్టాల్సిన అవసరం అయితే లేదు. చూడండి, ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను. చేత్తో ఒకసారి మనం టచ్ చేసి చూసి మెత్తగా అయింది అనిపిస్తే అప్పుడు మనం గిన్నెలోకి ఈ పిండిని తీసుకోవాలి. పిండి ఎక్కువ మందంగా అనిపిస్తే ఇంకా కొంచెం లైట్గా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటే పలచగా అయిపోతుంది. ఇందులోకి మనం మసాలా అప్పడాలు చేస్తున్నామండి, అందుకని ఇందులోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, కొంచెం ఉప్పు, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. చిల్లీ ఫ్లేక్స్ వేయకపోతే పచ్చిమిరపకాయల పేస్ట్ చేసి ఇందులో వేసుకోవచ్చు. ఇవన్నీ వేసినప్పుడు కొద్దిగా చిక్కగానే అనిపిస్తుంది. అప్పుడు మనం కొంచెం ఇందులో వాటర్ వేసుకోవాలి. పిండి మనకు కరెక్ట్గా కలిసిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలంటే గంటకి మనం వేళ్ళు పెట్టి చూడండి, ఇలా రాస్తే గంటె క్లియర్గా కనిపించేయాలి, అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె తీసుకోండి. నేనైతే నీళ్ళు వేడి చేసే గిన్నె తీసుకున్నాను, ఎందుకంటే ఇందులో నీళ్ళు పోసి మరిగించడమే కాబట్టి నీళ్ళు వేడి చేసే గిన్నెనే తీసుకున్నాను. ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని 2 పొరలు ఇలా వేసుకోవాలి. నేనైతే హ్యాండ్ కర్చీఫ్స్ యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఏదైనా యూస్ చేయని పాత కాటన్ క్లాత్స్ ఉంటే వాటిని ఇలా కట్టుకోవాలి. ఈ గిన్నెకి ఏదైనా దారం తీసుకొని లూజ్ లేకుండా గట్టిగా కట్టుకోవాలి. లూజ్గా ఉంటే మాత్రం మనం పిండి వేసినప్పుడు మధ్యలో ముద్దలాగా ఉండి సరిగా ఉడకదు, పాపడాలు సరిగా రావు అప్పడాలు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకొని మొత్తం పై వరకే ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే కింది వరకు క్లాత్ ఉంటే మాత్రం మనం గ్యాస్ పైన పెట్టినప్పుడు క్లాత్కి మంట అంటుకుంటే కాలిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని క్లాత్ మొత్తం పైకి ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి, ఇలా ఆవిరి పైకి వస్తుంది నీళ్లు మసులుతూ ఉంటే. అప్పుడు మనం గరిటెతో ఇలా అప్పడాలు వేసుకోవాలి. దోశ పిండి లాగానే చేసుకొని దోశలు వేసినట్టుగానే అప్పడాలు వేసుకోవడమే అండి. తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 4-5 సెకండ్స్ ఉంచితే చాలు. మనకి ఇక్కడ పిండి పచ్చిదనం కొద్దిగా పోయి చూడండి ఇలా కనిపిస్తుంది. ముందుగా డైరెక్ట్గా మనం గరిటెతో కానీ లేదా ఏదైనా సరాతంతో కానీ తీయకుండా చాక్తో ఒకసారి ఇలా కదిలించాలి. ఎందుకంటే క్లాత్కి అంటుకపోయి ఉంటుంది కదా పిండి, ఓసారి సరిగా రాకపోవచ్చు. ఫస్ట్ టైం చేసినప్పుడైతే 2-3 అయితే ఎలాగూ పాడైపోతాయి, ఎందుకంటే అలవాటు లేదు కదా. అలవాటు ఉంటే మాత్రం ఫటాఫటా వేసి తీసేస్తాము. కాకపోతే అలవాటు లేనప్పుడు 1-2 చెడిపోతాయి. నాకు కూడా 1-2 సరిగా రాలేదు, అవి కూడా చూపిస్తాను. నిదానంగా ముందు ఏదైనా కత్తితో కదిలించి ఆ తర్వాత ఇలా దోశల గరిట ఉంటుంది కదా, దాంతో తీసి ఏదైనా క్లాత్ మీద పక్కకు వేసుకోవాలి. ప్రస్తుతం అయితే ఇక్కడే నేను వేస్తున్నాను. చేయడం అయిపోయిన తర్వాత ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టుకుంటాను. ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. మనం క్లాత్ని గట్టిగా కట్టుకోవాలండి, అప్పుడే మనం పిండి పోసినప్పుడు ఫ్లాట్గా అప్పడం వస్తుంది. లేకపోతే లోతుగా ఉంటే కొంచెం వంగినట్టు అయి లోతుగా క్లాత్ ఉంటే మధ్యలో ముద్ద ముద్దగా ఉండి పాపడ ఉడకదు, ఉడికినా కొంచెం మందంగా వస్తుంది, ఇంత పలచగా అయితే రాదు. అందుకని క్లాత్ మనం దారంతో కడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా కట్టాలి. ఇప్పుడు ఎలాగో సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఎండ ఎక్కువగా పడని వాళ్ళు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ పాపడైతే ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నా సరే ఒక రోజు మొత్తం ఆరబెట్టుకుంటే సరిపోతాయి. నేనైతే మార్నింగ్ చేశాను, అంటే ఉదయం 10 గంటల తర్వాత ఈ పాపడాలు చేశాను. అదేనండి అప్పడాలు. ఎక్కువగా పాపడాలు అనడం అలవాటు అయిపోయింది, అందుకని పాపడాలు అంటున్నాను. ముందు వేసిన అప్పడాలు అయితే 2-3 ఖరాబ్ అయిపోయాయండి, మంచిగా రాలేదు. నేను గ్యాస్ని ఫుల్ ఫ్లేమ్లో పెడితే ఈ క్లాత్ పైకి పొంగినట్టు అయిపోయి పైన ప్లేట్కి అంటుకొని కొంచెం బాగా రాలేదు. వీటిని నేను తీసేసాను. గ్యాస్ని మరీ ఫుల్ ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అప్పడాలు చేసుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లో పెడితే ఆవిరి వచ్చే ఫోర్స్కి మనం కట్టిన క్లాత్ కూడా పైకి పొంగినట్టు ఉబ్బినట్టు అవుతుంది. ఇక్కడ సైడ్లకి చూడండి కొంచెం పొంగినట్టు కనిపిస్తుంది కదా, అప్పుడు కరెక్ట్గా రాలేదు. అప్పుడు నేను మళ్ళీ తీసి ఏం మిస్టేక్ జరిగిందా అని ఒకసారి చూసి మళ్ళీ గట్టిగా కట్టి ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిగిలిన అప్పడాలు అయితే చేశాను. ఇవి ముందు చేసినవి. ఫస్ట్ టైం చేసిన వారికి ఎవరికైనా 1-2 సరిగా రావండి, అది కామన్.
ఇలా తయారు చేసిన అప్పడాలని ఇలా ఒక క్లాత్లో పెట్టుకొని ఫ్యాన్ కిందనే ఆరబెట్టాను. ఒక సైడ్ కొంచెం ఆరిన తర్వాత వాటిని తీసి ఇంకొక సైడ్ ఇలా టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా మంచిగా ఆరిపోతాయి. అయితే ఒక విషయం అండి, వీటిని చేయగానే 2-3 రోజులు అట్లా వారం 10 రోజులు వాడాలి అనుకునే వారైతే ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. ఏదైనా డబ్బాలోకి పెట్టుకొని మనం రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు. కానీ సంవత్సరం మొత్తం నిల్వ ఉండేలా మనం అప్పడాలు రెడీ చేసుకోవాలంటే మాత్రం కనీసం 2-3 గంటలైనా ఎండలో పెట్టండి. ఎండ వేడికి మంచిగా ఎండుతాయి కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇలా ముఖవాసన అలా రాకుండా ఉంటాయి. అందుకని నేను పూర్తిగా ఆరిపోయి కరకరలాడుతూ వచ్చినా సరే ఒక గంట సేపు అయితే ఎండలో పెట్టాను. ఈ సమ్మర్ ఉన్నన్ని రోజుల్లో మనం సాయంత్రం పడుకునే ముందు ఒక కప్పు రేషన్ బియ్యం నానబెట్టుకొని రోజు కొద్ది కొద్దిగా ఇలా మనం చేసుకుంటే అప్పడాలు సంవత్సరం మొత్తానికి సరిపడా ఇంట్లోనే చేసుకోవచ్చు. వీటిని ఇప్పుడు నేను ఆయిల్లో కాల్చి చూపిస్తాను చూడండి. మనం బయట కొనే వాటిలాగానే చాలా మంచిగా పొంగుతూ కరకరలాడుతూ వస్తాయి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఎలాగో ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోవచ్చు కదా, సంవత్సరానికి సరిపడా ఒకటేసారి ఎందుకు చేసుకోవాలి అనుకోకండి. ఎందుకంటే సమ్మర్లో అయితే ఫ్యాన్ కింద పెడితే ఈ అప్పడాలు ఆరిపోతాయి. కానీ వర్షాకాలంలో కానీ లేదా నార్మల్ టైంలో మనం ఎప్పుడైనా చేసినప్పుడు ఎలాగో వాతావరణం మొత్తం చల్లగా ఉంటుంది కాబట్టి ఫ్యాన్ కింద పెట్టినా ఆరవండి, ఇప్పుడైతేనే ఆరుతాయి. అందుకని రోజుకో కప్పు నానబెట్టుకొని రోజు కొన్ని అప్పడాలు చేసుకుంటే ఒక 10-20 రోజులు చేసినా కానీ సంవత్సరం మొత్తం నిల్వ చేసుకోవచ్చు, బయట కొనాల్సిన పని ఉండదు. రేషన్ బియ్యం ఎలాగో చాలామందికి వస్తూనే ఉంటాయి, ఇంట్లో ఉట్టిగానే ఉంటాయి. మనం దోశలకు తప్ప దేనికి వాడం కదా. ఎక్స్ట్రాగా ఉన్న రేషన్ బియ్యంతో మనం ఇలా అప్పడాలు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.